అబ్రహాం పశువుల కాపర్లకు, లోతు పశువుల కాపర్లకు జగడం వచ్చినప్పుడు వారు ఒకరిని విడిచి ఒకరు దూరం అయిపోయినారు. లోతైతే సొదొమ ప్రాంతాన్ని ఎంచుకుని ఉండిపోయినాడు. అబ్రహాం అయితే దక్షిణం వైపు ప్రయాణం చేసినట్లుగా దైవ గ్రంథం చూస్తున్నాం. తరువాత కొన్ని దినాలైన తర్వాత అబ్రహాముకు మరో సంగతి తెలిసింది. తన ఆ సహోదరుని కుమారుడైనటువంటి లోతును మరి శత్రువులు తీసుకెళ్ళిపోయారని తెలిసినప్పుడు తన ఇంట పుట్టి అలవర్చబడినటువంటి మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకుని వెళ్ళి ఆ రాజులను జయించి మరి తన యొక్క బంధువులందరినీ కూడా ఆ శారీరకంగా రక్షించుకున్నటువంటి వాడుగా ఉంటాడు. మరి కొన్ని రోజులైన తర్వాత పద్దెనిమిదో అధ్యాయంలో ఆ మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూరు వనంలో తను గుడారం వేసుకుని ఉన్నప్పుడు దేవదూతలు రావటం, వారికి భోజనం పెట్టడము, తర్వాత మరి షారా గర్భవతి అవుతుంది, కుమారునికి అంటాడు. ఈ వాగ్దానాలన్నీ అయిపోయిన తర్వాత దేవదూతలు చెప్తారు.